क्वेश्चन ये राष्ट्रम इटी वाला पूर्ति अक्षरा सेतग प्रकटिंच बडींदी ऑप्शन ए मिजोरम ऑप्शन बी त्रिपुरा ऑप्शन सी हिमाचल प्रदेश ऑप्शन डी गोवा द करेक्ट आंसर इज हिमाचल प्रदेश क्वेश्चन క్యూఆర్ కోడ్లను ఉపయోగించి ఇంజినారిజీయను మరింత పారదర్శకంగా చేయడానికి క్రింది వాటిలో ఏ చొరవ దృష్టి పెడుతుంది ఆప్షన్ ఆర్ ఛత్తీస్గఢ్ చొరవ ఆప్షన్ బి రాజస్థాన్ చొరవ ఆప్షన్ సి మధ్యప్రదేశ్ చొరవ ఆప్షన్ డి ఉత్తరప్రదేశ్ చొరవ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఛత్తీస్గఢ్ క్వశ్చన్ రాజస్థాన్ సెంట్రల్ యూనివర్సిటీ టాప్ వంద విశ్వవిద్యాలయాలలోకి ప్రవేశించిన ఏ సంస్థ ర్యాంకింగ్లను ఇటీవల ప్రస్తావించారు ఆప్షన్ ఆర్ క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ ఆప్షన్ బి ద వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ ఆప్షన్ సి ర్యాంకింగ్స్ ఆప్షన్ డి ఏఆర్ఐ ర్యాంకింగ్స్ ర్యాంకింగ్స్ క్వశ్చన్ ఇటీవల ప్రకటన ప్రకారం ఏ సంస్థ ఆల్టర్నేట్ ప్రోటీన్ రీసెర్చ్ కోసం ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతోంది ఆప్షన్ ఆర్ ఢిల్లీ విశ్వవిద్యాలయం ఆప్షన్ బి హైదరాబాద్ విశ్వవిద్యాలయం ఆప్షన్ సి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఆప్షన్ డి జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ హైదరాబాద్ విశ్వవిద్యాలయం క్వశ్చన్ సముద్ర జీవవైవిధ్యాన్ని పరిరక్షించడానికి మరియు పునరుద్ధరించడానికి మెరైన్ రిసోర్సెస్ ఫౌండేషన్ను ఇటీవల ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం ఏది ఆప్షన్ ఆర్ కేరళ ఆప్షన్ బి గోవా ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి ఆంధ్రప్రదేశ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తమిళనాడు క్వశ్చన్ ఆర్బీఐ దేనికి విముక్తి ప్రకటించింది ప్రత్యేకంగా రెండు వేల ఇరవై నుండి ఇరవై ఒకటి సిరీసారు ఆప్షన్ఆ ట్రెజరీ బిల్లులు ఆప్షన్ బి సార్వభౌమ బంగారు బాండ్లు ఎస్జీబీ ఆప్షన్ సి జీరో కూపన్ బాండ్లు ఆప్షన్ డి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాండ్లు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ సార్వభౌమ బంగారు బాండ్లు ఎస్జీబీ క్వశ్చన్ భారత సాయుధ దళాలు వ్యాయామం జెడ్ఏపిఏడి రెండు వేల ఇరవై ఐదులో చేరడానికి ఏ దేశానికి బయలుదేరాయి ఆప్షన్ ఆర్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఆప్షన్ బి చైనా ఆప్షన్ సి రష్యా ఆప్షన్ డి ఫ్రాన్స్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ రష్యా క్వశ్చన్ స్వచ్ఛ వాయు సర్వేక్షన్ రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిదో ర్యాంకు చేరుకుని ఏ నగరం ఇటీవల గాలి నాణ్యతలో గణనీయమైన మెరుగుదల సాధించింది ఆప్షన్ ఆర్ ఇండోర్ ఆప్షన్ బి ఢిల్లీ ఆప్షన్ సి చండీగఢ్ ఆప్షన్ డి వారణాసి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ చండీగఢ్ క్వశ్చన్ తన ప్రత్యేకమైన పట్టచిత్ర చిత్రలేఖనానికి ఇటీవల జేఐ సర్టిఫికెట్ ను పొందిన భారతీయ కళాకారుడు ఎవరు ఆప్షన్ ఆ గుజరాత్ నుండి ఆప్షన్ బి ఒడిశా నుండి ఆప్షన్ సి తమిళనాడు నుండి ఆప్షన్ డి రాజస్థాన్ నుండి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఒడిశా నుండి క్వశ్చన్ అరుదైన హిమాలయన్ పల్లాస్ పిల్లి ఇటీవల ఎక్కడ ఫోటో తీయబడింది ఆప్షన్ ఆర్ సిక్కిం ఆప్షన్ బి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ సి ఉత్తరాఖండ్ ఆప్షన్ డి హిమాచల్ ప్రదేశ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అరుణాచల్ ప్రదేశ్ క్వశ్చన్ ఏ రాష్ట్ర అసెంబ్లీ ఇటీవల కఠినమైన మతమార్పిడి వ్యతిరేక బిల్లును ఆమోదించింది ఆప్షన్ఆ మధ్యప్రదేశ్ ఆప్షన్ బి ఉత్తర ప్రదేశ్ ఆప్షన్ సి రాజస్థాన్ ఆప్షన్ డి గుజరాత్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ రాజస్థాన్ జపనీస్ పెట్టుబడిదారు కోసం తొంభై యూరోలు ఎం విలువైన కొత్త బాండ్ ను ఏ సంస్థ జారీ చేసింది ఆప్షన్ ఆర్ అంతర్జాతీయ ద్రవ్య నిధి ఆప్షన్ బి ప్రపంచ బ్యాంకు ఆప్షన్ సి ఆసియా అభివృద్ధి బ్యాంకు ఆప్షన్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కరెక్ట్ ప్రపంచ బ్యాంకు క్వశ్చన్ పెట్రోల్ బ్లెండింగ్ ను సులభతరం చేయడానికి ఇథనాల్ ఉత్పత్తి కోసం విరిగిన బియ్యాన్ని సరఫరా చేయడానికి క్రింది రాష్ట్రాల్లో ఏది యోచిస్తోంది ఆప్షన్ ఆర్ పంజాబ్ ఆప్షన్ బి హర్యానా ऑप्शन सी ओडिशा ऑप्शन डी छत्तीसगढ़ द करेक्ट आंसर इज ओडिशा